హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Andhra Pradesh deputy C M అలాగే విపరీతమైనటువంటి ఫ్యాన్స్ ఉన్నటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ త్వరలో నటించబోతున్న హరిహర వీరమల్లు సినిమాకి, అలాగే తెలుగులో లక్షలాది మంది అభిమానులున్న మెగాస్టార్ చిరంజీవి విశ్వంబర సినిమాకి ఇక బ్రేకులు పడినట్టేనా? తెలుగులో ఓటీటీ ఈక్వేషన్ రివర్స్ అయిందా? చిన్న సినిమాలు పెద్ద సినిమాలను లేకుండా అన్ని సినిమాలు ఇప్పుడు డేంజర్ జోన్లో పడబోతున్నాయా? అసలు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది? ఇప్పుడు సినిమాలకి పెద్ద అవకాశమే లేదా? ఆ స్పెషల్ స్టోరీ ఈ వీడియోలో మీకోసం. మన ఆడియన్స్ అందరిలో కూడా ఒక జనరల్ పర్సెప్షన్ ఉంటుంది. అదేంటంటే పెద్ద హీరోలు ఏదైనా సినిమాలో నటిస్తే వాళ్ళకి ప్రొడ్యూసర్స్ చాలా ఈజీగా వస్తారు, కొంత హైప్ వల్ల ఆ సినిమా హిట్ అయిపోతుంది, అట్లీస్ట్ సినిమా ప్రొడ్యూస్ చేయడానికి ఎంత అమౌంట్ పెట్టారో ఆ అమౌంట్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. పెద్ద హీరోలు అంటే వెల్ సెటిల్డ్, వాళ్ళకి ఎటువంటి లాసెస్ ఉండవు. మేబీ మౌత్ టాక్ పరంగానో కా ఎక్కువ ఫ్లాప్ టాక్ వచ్చి ఉండొచ్చు కాక, కానీ వాళ్ళ ఫ్యాన్స్ పరంగానో హైప్ పరంగానో హిట్ అయిపోతుంది అన్నటువంటి ఒక పర్సెప్షన్ అయితే మనలో బిల్డ్ అయిపోయి ఉంది. కానీ ఇదంతా రాంగ్ అని ప్రూవ్ చేస్తుంది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి ఓటీటీ ట్రెండ్ ఈక్వేషన్. ఒకప్పుడు ఓటీటీలు అంటే కంటెంట్ తక్కువ ఉండేది కాబట్టి, ముఖ్యంగా కోవిడ్ సమయంలో ఓటీటీలే వెంటబడేవి, వాళ్ళకి ముందే అడ్వాన్సులు ఇవ్వడం, పెద్ద హీరోలు అయితే ముందే డబ్బులు ఇచ్చి మరీ సినిమాలు తీసుకోవడం, ఇదంతా కూడా నడిచేది. సో ఓటీటీ వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఓటీటీలో కూడా ఎంతో కంటెంట్ నిండిపోయింది. సో ఇప్పుడు ఓటీటీలు కూడా రివర్స్ అయ్యాయి. ఎందుకు రివర్స్ అయ్యాయి అన్న ఫ్యాక్టర్స్ కనుక మనం గమనిస్తే, ముఖ్యంగా మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రొడ్యూసర్స్ చూసుకుంటే సినిమాలకు ప్రొడ్యూసర్స్ చేసే వాళ్ళు చాలామంది రియల్ ఎస్టేట్లో ఉండే రియల్ ఎస్టేట్ కూడా కొంత కొలాప్స్ అయింది. ఫిలింకి ఎవరైతే ఫైనాన్స్ చేస్తున్నారో వాళ్ళు ఒకప్పట్లాగా హైప్ని కాకుండా మార్కెట్ని నమ్ముతున్నారు. ఇప్పుడు ఎవరు సక్సెస్ఫుల్ హీరో లేదా ఎవరు సక్సెస్ఫుల్ డైరెక్టర్ అంటే మార్కెట్లో నమ్మకాన్ని నిలబెట్టుకున్నవాడు. జస్ట్ హైప్ని మౌత్ టాక్ని ఏ ప్రొడ్యూసర్ నమ్మడం లేదు. అందుకనే ఇప్పుడు ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమా మనం తీసుకుంటే ఆ సినిమా ఎప్పుడో స్టార్ట్ అయింది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత ఆ సినిమా వస్తుందన్నారు, అది డిలే అవుతూ డిలే అవుతూ డిలే అవుతూ ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ దానికి సరైన ఓటీటీ రాలేదు, ఆల్మోస్ట్ ఆల్ అది హాల్టింగ్ స్టేజ్లోనే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకొక సినిమా విశ్వంబరాక్ అయితే ఇంకా ఓటీటీ ఫిక్స్ అవ్వలేదన్న టాక్ కూడా బయటకు వచ్చేసింది. సో ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే, ఒకప్పుడు ఓటీటీ అనేది రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉండేది కంటెంట్ తక్కువ ఉండడం వల్ల. ఇప్పుడు కంటెంట్ ఎక్కువైపోయిన తర్వాత ఒక పెద్ద సినిమా, ఒక పెద్ద స్టార్ హీరో సినిమాని ముందే అడ్వాన్స్ మొత్తం ఇచ్చి వాళ్ళకి ఇంత ప్రాఫిట్ ఇస్తామని మాట్లాడుకుని అది తిరిగి రాకపోతే ఆ ఓటీటీకి పెద్ద లాస్. ఈ క్రమంలో సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎవరైతే అభిమానులు ఉంటారో వాళ్ళు సగం మంది థియేటర్లో చూస్తారు. ఎక్కువ అభిమానుల వల్ల సినిమాకి పెట్టిన కలెక్షన్స్ రావడం అనేది ఇంపాసిబుల్. ఇంకొకటి, సినిమా చూడాలనుకునే వాళ్ళకి మూవీ రూల్స్ ఏదో ఒక నకిలీ వెబ్సైట్లో వచ్చేసినాయి, వాళ్ళు అక్కడ చూసేస్తున్నారు. సో సినిమా రిలీజ్ అయినాక ట్వంటీ డేస్ వెయిట్ చేసి ఓటీటీలో చూసే వాళ్ళు చాలా తక్కువ. సో ఎప్పుడైతే సినిమాలకి ఇటువంటి లాసెస్ వస్తున్నాయో పెద్ద స్టార్స్ చిన్న స్టార్స్ అని లేకుండా, సో ఓటీటీ ఇప్పుడు తన బిజినెస్ మోడల్ని మార్చింది. ఆ బిజినెస్ మోడల్ ఏంటంటే పెద్ద సినిమా అయినా పెద్ద స్టార్ అయినా ముందు కొంత అడ్వాన్స్ ఇవ్వడం, తర్వాత ఆ సినిమా వర్కౌట్ అయ్యి వ్యూస్ బాగా వస్తే దానికి తగ్గట్టు ఇవ్వడం. సో ఇప్పుడు పెద్ద స్టార్ సినిమా అనగానే భారీ భారీగా కోట్లలో పెట్టాలి. ఇది వరకంటే ఓటీటీలు ఇచ్చేవి కాబట్టి అవి పెట్టేవారు, ఓటీటీ ముందే అగ్రిమెంట్స్ అన్నీ చేసుకునేవారు. ఇప్పుడు ఈక్వేషన్ రివర్స్ అయింది కాబట్టి ఇప్పుడు టాలీవుడ్లో మైత్రి మూవీ మేకర్స్ అంటే పెద్ద సంస్థలు కూడా సినిమాల్ని ప్రొడ్యూస్ చేసేటప్పుడు కొంత ఆలోచిస్తూ ఉన్నాయి. ఓటీటీ అప్రూవ్ చేస్తేనే ప్రొడ్యూస్ చేస్తున్నది. మెగాస్టార్ సినిమా అయినా పవన్ కళ్యాణ్ సినిమా అయినా ఇదే పరిస్థితి.
ఇకపోతే చిన్న సినిమాల విషయానికి వస్తే చిన్న సినిమాలకి ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇంకా చెప్పాలంటే యూట్యూబ్ రేంజ్కి పడిపోయిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిన్న సినిమాల్లో కూడా ఒకవేళ కనిపించే స్టార్ ఉంటే మాత్రమే అది కూడా పేపర్ వ్యూ ఇస్తున్నారు. పేపర్ వ్యూ అంటే నథింగ్ బట్ ఒక యూట్యూబ్ లాంటిది. ఆ పేపర్ వ్యూలో చూసుకుందామన్నా కొంత మీడియం స్టార్స్ ఉన్న వాళ్ళు కాస్త మొహాలు ఆడియన్స్కి తెలిసిన వాళ్ళవే ఎక్కువ క్యూలో ఉండిపోతాయి. సో వాళ్ళకే ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది. ఇంకా చిన్న స్టార్స్కి వచ్చే అవకాశం తక్కువ. దురదృష్టం బాగుండి ఆ సినిమా బాగుండకపోతే కొంత టైంలో తీసేస్తామంటారు, తీసేస్తారు. సో ఫైనల్గా చిన్న సినిమాలకు ప్రొడ్యూసర్స్ రావడమే కష్టం అంటే ఓటీటీలో కూడా హిట్ అవ్వడం చాలా కష్టం. ఇక పెద్ద సినిమాలకైతే ఇప్పుడు ఉన్నవి నడుస్తున్న మూడే ఫ్యాక్టర్స్: ట్రస్ట్, ట్రాక్ రికార్డ్, అలాగే బిజినెస్ రియాలిటీ. ఈ మూడింటిని చెక్ చేసుకుని ఇప్పుడు ప్రొడ్యూసర్స్ ముందుకు వస్తున్నారు, ఓటీటీలు కూడా ఆ సినిమాల్ని తీసుకోవడానికి ఆసక్తి చూపుతున్నాయి. హాలీవుడ్లో కూడా నైన్టీన్ ఎయిటీలో ఇదే పరిస్థితి వచ్చింది. హెచ్బిఓ లాంటి ఛానల్స్ అన్నీ కూడా మంచి సినిమాలు ఇవ్వడంతో థియేటర్కి వెళ్ళడం మానేశారు. ఇప్పుడు జేమ్స్ క్యామరూన్ కావచ్చు, స్టీవెన్ స్పీల్బర్గ్ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఒక బిజినెస్ మోడల్ క్రియేట్ చేశారు. అదేంటంటే ఏ సినిమాలు అయితే థియేట్రిక్ ఫీల్ని ఇస్తాయో, థియేటర్కి వెళ్ళి మాత్రమే ఎక్స్పీరియన్స్ చేయగలమో అటువంటి సినిమాస్ తీయడం ప్రారంభించారు. కాబట్టి ప్రేక్షకులు ఖచ్చితంగా దాని మీద ఆసక్తి ఉన్న వాళ్ళు వెళ్తారు, వాటికి మార్కెట్ అయ్యేది. తెలుగులో ఆ మార్కెట్ని పట్టుకుంది మాత్రం రాజమౌళి. అది కూడా ఎక్కువ కాలం వర్కౌట్ అయ్యే ఫార్ములా కాదు. సో ప్రస్తుతం tollywood అయితే ఆల్మోస్ట్ ఆల్ డేంజర్ జోన్లో ఉన్నట్టే. పెద్ద సినిమాలేమో హిట్లు పడట్లేదు, చిన్న సినిమాలకేమో పెద్ద ప్రోత్సాహం లేదు. పేపర్ వ్యూ అనేది నథింగ్ బట్ యూట్యూబ్లో లాగా ఎలా ఎన్ని వ్యూస్ ఎంత అమౌంట్ వస్తుందో అదే ముందు ప్రొడ్యూస్ చేయాలి, ప్రొడ్యూసర్ దొరకాలి, అంత పేషెన్స్. ఆ క్యూ కూడా ఒక ఓటీటీలో ఒక చిన్న సినిమా అప్లోడ్ అవ్వాలంటే nearly eight to ten months లేకపోతే ఇయర్స్ ఆఫ్ వెయిటింగ్ ఉంటుంది. అప్పటికి అంతవరకు ఆ సినిమాకి ఆ ట్రెండ్ ఉంటుందా, ప్రేక్షకులు ఆసక్తి చూపిస్తారా, అన్ని వ్యూస్ వస్తాయా అన్నది మాత్రం ఆశ్చర్యం. ఎందుకంటే ఎంత చిన్న సినిమా అయినా థియేటర్లో రిలీజ్ అవుతుంది. థియేటర్లో రిలీజ్ అయిన ఒకటి రెండు రోజుల తేడాతో వెంటనే మూవీ రూల్స్కి వస్తుంది. సినిమా మీద ఆసక్తి ఉన్నవాడు అక్కడే చూస్తాడు. సో ఇవన్నీ ఓవరాల్గా ఇప్పుడు తెలుగు సినిమా డేంజర్లో ఉండడానికి గల కారణాలు. సో ఇప్పుడున్న పొజిషన్లో కేవలం కంటెంట్ మాత్రమే రూల్ చేస్తుంది. కంటెంట్, అలాగే కొంత ట్రాక్ రికార్డ్, కొంత మార్కెట్ని ఒక సినిమా హిట్ అయిన తర్వాత ఆ సినిమా ట్రాక్ రికార్డ్ని మెయింటైన్ చేసేటువంటి కన్సిస్టెన్సీ యాక్టర్స్లో ఉండడం. ఇంకొక యాంగిల్ కూడా మనం చూసుకుంటే ఎవరో ఒక మీడియం రేంజ్ యాక్టర్ ఈ మధ్య మనకు తెలిసిందే, తన సినిమాకి చాలా ఓటీటీ రైట్స్ వస్తాయి, చాలా అమౌంట్ వస్తుందని చెప్పేసి ముందే అమౌంట్ తీసుకోవడం, తర్వాత ఫోన్లు ఎత్తలేదు, ఆ సినిమా ఆడలేదు, ఇది తీసుకెళ్ళి నిర్మాత వెళ్ళి కంప్లైంట్ చేయడం, ఇటువంటి ఇష్యూస్ వచ్చినప్పుడు యాక్టర్స్ ఎటువంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోవడం వల్ల కూడా నిర్మాతలు రిస్క్ చేయడానికి సిద్ధంగా లేరు. సో ఇది ఓవరాల్గా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఉన్నటువంటి డేంజరస్ సిచ్యువేషన్. ఇది పెద్ద ప్రమాద హెచ్చరికనే అనుకోవచ్చు. చూద్దాం ఇప్పటికైనా ఇదే కమర్షియల్ మూసపూసినటువంటి స్టోరీస్తో కాకుండా కొంత ప్రొడ్యూసర్స్కి నష్టపరచకుండా అలాగే ఆడియన్స్కి కూడా ట్రూ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేలాగా యాక్టర్స్ ఒక వాళ్ళ డైరెక్షన్ మార్చుకుంటారా, అలాగే కథల విషయంలో కూడా ఎంపిక విషయంలో కేర్ఫుల్గా ఉంటారో లేదో వేచి చూద్దాం. ఎనీవేస్, tollywood కూడా ఒక మంచి స్టోరీ కంటెంట్తో ప్రేక్షకుల్ని మెప్పించేలాగా అలాగే ఓటీటీల్ని మెప్పించేలాగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.